అట్టహాసంగా చౌడేశ్వరి జాతర ప్రారంభం. బండలాగుడు పోటీలను ప్రారంభించిన రావుల చంద్రశేఖరరెడ్డి. మన సంస్కృతి సాంప్రదాయాలను నిలబెట్టుకోవడం మన బాధ్యతని మాజీ ఎంపీ రాష్ట్ర బీఆర్ఎస్ నాయకులు రావుల చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. మూడు రోజుల పాటు సాగే పెబ్బేరు చౌడేశ్వరి జాతర ఉత్సవాలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. జాతరలో పాల్గొన్న మాజీ ఎంపీ రావుల చంద్రశేఖరరెడ్డి చౌడేశ్వరి తల్లి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మార్కెట్ యార్డ్ నందు ప్రతి సంవత్సరంలాగానే కొనసాగే అంతఃరాష్ట్ర మేలుజాతి జంతు ప్రదర్శన మరియు బందలాగుడు పోటీలను స్వయంగా చర్ణకోల ఊపి ప్రారంభించారు. అనంతరం జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ పెబ్బేరు సంత నిర్వహణ మరియు చౌడేశ్వరి జాతర నిర్వహణలో రాష్ట్ర స్థాయి గుర్తింపు పొందిందని అన్నారు. రైతులకు ప్రజలకు పశు సంపద ఎంతో ముఖ్యమైనదని, మేలుజాతి ఆవులను ఇక్కడ ప్రదర్శించడం హర్షణీయమని అన్నారు. బండలాగుడు ప్రదర్శనకు ప్రతి సంవత్సరం బహుమతులు అందజేసి ప్రోత్సహిస్తున్న రావుల చంద్రశేఖర్ రెడ్డిని నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ ఎద్దుల సాయికరుణ శ్రీ కర్రేస్వామి, వనం రాములు, జగన్నాథం నాయుడు, దిలీప్ రెడ్డి, ఎం రాజశేఖర్, మాధవరెడ్డి, వడ్డే రమేష్ తదితరులు పాల్గొన్నారు.
Thank you sir, thank you very much. Balaraj గారు గౌరవ పెద్దలు ప్రారంభిస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మంచి రూప శిల్పిగా నిర్మించారు రామస్వామి గారు. ఓకే, thank you. ఒకసారి గట్టిగా గమనించండి, బిగ్ క్లాప్స్. అదే విధంగానే రామస్వామి గారికి యొక్క సిరి సన్మానం గౌరవ పెద్దలు రావుల చంద్రశేఖర్ రెడ్డి గారి చేతుల మీదుగా. ఒకసారి గట్టిగా గమని చెప్పండి, big claps. Okay, thank you అన్న.